ఏడు కొండలు ఏడు కొండలు మీరు చూస్తే ఒళ్ళను గుల ఏడు కొండలు ఈయన రజికు కులస్థడు ఈయన కూడా చూశాను మొత్తం ఈయనికి ఒక కొడుకున్నాడు సురేష్ ఉన్నాడు అతను ఎలక్ట్రీషియన్ గా పనిచేస్తాడు ఇటీవల ఒక దీంట్లో కాలు కూడా దెబ్బతినింది పార్టీ కోసం త్యాగం చేస్తూ ఆ కాలు కూడా దెబ్బ తినే పరిస్థితికి వచ్చాడు గొడవలు పెట్టుకున్నప్పుడు కావాలని పెట్టుకొని అదే సమయంలో భార్య అంజలి ఉంది ఇద్దరు చిన్న పిల్లలు ఉన్నారు ఒకైతే అయితే ఒకడు ఇంకొక మోక్ష జ్ఞాని ఇద్దరు పిల్లలు ఇద్దరు పిల్లలకు కూడా మళ్ళీ నందమూరి బాలకృష్ణ గారు కొడుకు పేరే పెట్టుకునే పరిస్థితికి వచ్చారు ఏదో ఒక విధంగా డైరెక్ట్ గా ఇండైరెక్ట్ గా అది వాళ్ళకుండే అభిమానం పార్టీ పైన అందుకే నేను చూసాను మెయిన్ రోడ్ ఇల్లు ఇల్లుంది వాళ్ళ ఇంట్లోనే కాఫీ చేశా ఇప్పుడు ఎప్పుడూ చెప్పేవాడిని కాఫీ పెట్టడం కష్టం కాదు ఒకవేళ ఆడవాళ్ళు ఎక్కడన్నా ఆర్థికంగా పైకి పోయి పని చేసుకుని వస్తే మగవాళ్ళు కాఫీ పెట్టి భార్యాభర్త కలిసి తాగే పరిస్థితి వస్తుందని ఎన్నో సార్లు చెప్పాను అందుకే మీరు చూస్తే దీపం ఒకటి కింద మీకు గ్యాస్ కనెక్షన్ ఇచ్చా మీరు మర్చిపోయారు అప్పుడప్పుడు మీరు మర్చిపోయి ఓటు స్తారు దాని వల్ల ఇబ్బందులు వస్తాయి మళ్ళీ వచ్చిన తర్వాత ఐదేళ్లు నష్టం జరిగిన తర్వాత నష్టాన్ని భర్తీ చేయమని మళ్ళా నిన్నుకుంటారు నేను మళ్ళీ గాడి దప్పిన పరిపాలన ఘాట్లో పెట్టి మళ్ళీ అన్ని బాగా చేస్తే ఎవరైనా చేయగలుగుతారని మళ్ళీ ఆలోచించి మీరు ఒకసారి నేను గుర్తు చేస్తానే ఏముండాలి లేకపోతే మీరు కూడా ఇంకో పక్క వెళ్ళిపోయే పరిస్థితి వస్తారు లేకపోతే మొదటి నుంచి గాని రెండు వేల నాలుగులో లో మనం గెలుసుంటే ఈ రోజు రాష్ట్రం ఎక్కడ ఉండేదో మీరు అందరూ కూడా గుర్తు పెట్టుకోవాల్సిన అవసరం ఉంది ఏది ఏమైనా ఇప్పుడు బాధ్యత కింద ఇల్లు చూశాను రెండోది మళ్ళీ ఈసారి ఆలోచించాను మా ఆడబిడ్డలు చాలా మంది గ్యాస్ కూడా కొనలేక ధరలు పెరిగిపోయి మీరు గ్యాస్ మానేసి మళ్ళా కట్టెల పొయ్యి పోయే పరిస్థితికి వచ్చారు అందుకని మూడు గ్యాస్ సిలిండర్లు ఉచితంగా ఇవ్వాలని ఈ ప్రభుత్వం నిర్ణయించాం మళ్లీ మిమ్మల్ని అందరినీ కట్టెల పొయ్యికి పోకుండా గ్యాస్ ద్వారా వంట చేసే పరిస్థితి తీసుకొస్తున్నాం అందుకే చేద్దామని చెప్పి చూశాను చాలా సులభంగా నేనే కాఫీ పెట్టగలిగా ఆయనకిచ్చా ఆయన కొడుక్కిచ్చా అదే మరి కోడలకు గుడిచి అందరం కలిసి కాఫీ తాగేసి వచ్చాం అది ఒక అనుభూతి చేసిన ఒకసారి తృప్తి కూడా ఎందుకంటే నేను ఎప్పుడూ ఒకటి ఆలోచిస్తున్నా నేను ఎప్పుడూ దూరదృష్టితో ఆలోచించి ఏ కుటుంబానికి కూడా ఇబ్బంది లేకుండా చేయాలని చెప్పి ఆలోచిస్తున్నాం వాళ్ళ కుటుంబం చూసిన తర్వాత ఇల్లు చాలా వరకు రిపేర్లు ఉంది అంతా ఎక్కడ చూసినా కూడా వర్షం వస్తే మొత్తం కూడా తడిచిపోయే పరిస్థితి వచ్చింది అందుకే అది ఆలోచించాను కష్టపడే కుటుంబం కొడుకు అయితే ఎలక్ట్రిషియన్ గా ఉన్నాడు ఆయన అయితే సైకిల్ షాప్ పెట్టుకొని అక్కడంతా కూడా సైకిల్ షాప్ రిపేర్ చేసే పరిస్థితికి వచ్చాడు ఆయనకి మెషిన్ కావాలంటే ఒక అరవై వేలు అవుతుందంటే ఇమ్మీడియట్ గా కొనిమ్మని చెప్పి కలెక్టర్ ఆదేశాలు ఇచ్చారు ఇమ్మీడియట్ గా మెషిన్ ఇస్తారు అదే మరిగా ఆయనకి దగ్గర దగ్గర ఒక ఇల్లు కూడా రెండు లక్షల యాభై వేల రూపాయలు ఇల్లు శాంక్షన్ చేసి ఊర్లో ఉండడం చెప్పాను అవసరమైతే పార్టీ కూడా ఇస్తాం ఒక ఐదారు లక్షలైనా మంచి ఇల్లు కట్టించి పార్టీకి పనిచేసిన దానికి గుర్తింపు ఇవ్వడానికి ముందుకు పోతున్నామని చెప్పి తెలియజేస్తున్నా ఆయనకి అవసరమైనప్పుడు ఆ ఇంటికి ఏదైనా ఇంకొక రెండు మూడు లక్షలైతే పార్టీనే ఇస్తాం ఎందుకంటే ఈ రోజు పార్టీని నమ్ముకొని తొంభై లక్షల మంది మెంబర్స్ అయ్యారు తెలుగుదేశం పార్టీ జెండా కష్టపడ్డారు ఎప్పుడు కూడా ప్రజాస్వామ్యంలో ప్రభుత్వం రావాలంటే పార్టీ కార్యకర్తలు పనిచేయాలి పార్టీ సిద్ధాంతాలు ఎప్పటికప్పుడు ప్రజలకు చెప్పాలి అప్పుడే ప్రజలంతా కూడా మన పరిపాలన అంటే తెలుసుకుని ఓట్లేసే పరిస్థితి వస్తారు అలాంటి ముఖ్యమైన కార్యకర్త ఈయన ఆదుకుంటామని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా